AS News కి స్వాగతం. మదీనా యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రంజాన్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఉదయం ప్రార్థన అనంతరం ఒకరిని ఒకరు ఆలింగనం చేసుకుని రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. అదేవిధంగా సాయంత్రం కుల మతాలకు అతీతంగా అందరికీ షరబత్ పంచుతూ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. మదీనా యూత్ అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ, ఎన్నో సంవత్సరాల నుండి ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నామని, మదీనా యూత్ తరపున గాజువాకలో అతిపెద్ద ఇఫ్తార్ పార్టీ ఏర్పాటు చేస్తున్నామని, ప్రజల ఆశీస్సులు ఉంటే మరెన్నో కార్యక్రమాలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సౌకత్ అలీ, షేక్ వాజా, ముజీబ్, ఇబ్రహీం తాజ్, అన్సర్ వలీ, మదీనా, సయ్యద్ అలీ, హబీబ్, ఫెరోజ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రంజాన్ పండగ సందర్భంగా గాజువాక ముస్లిం మదీనా యూత్ ఆధ్వర్యంలో కంటి రోడ్లో ఏదైతే 25 సంవత్సరాలుగా రంజాన్ పండగలో మదీనా యూత్ వారు హిందూ, ముస్లిం, క్రిస్టియన్ బాయ్ బాయ్గా ఉండాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క సేమియా మరియు షర్బత్ ఈ రెండు కూడా తయారు చేసి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఎవరైతే వెళ్తున్నారో వస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా అది అందజేయడం జరుగుతుంది. ఇది నిదర్శనం ఏంటంటే ఇక్కడ ఏదైతే గాజువాక ప్రాంతంలో ముస్లిం, హిందూ, క్రిస్టియన్ అనే భేదం లేకుండా అందరూ ఐకమత్యంతో అన్ని పండుగలు కూడా చేసుకోవడం ఆనవాయితీగా నడుస్తుంది. దీన్నే నిదర్శనం మనం అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా కులాలకు మతాలకు అతీతంగా అన్ని పండుగలు చేసుకోవాలని, అదేవిధంగా ఏదైతే మదీనా యూత్ వారు ఈ యొక్క కార్యక్రమాన్ని 20 సంవత్సరాలుగా చేస్తున్న వారికి మా యొక్క ముస్లిమ్స్ మసీద్ తరపు నుంచి ఏదైనా మదీనా మసీద్ యూత్ వారికి మదీనా మసీద్ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా అనేక సేవా కార్యక్రమాలు చేయాలని, మా యొక్క ఆశీస్సులు ఎప్పుడు మీకు ఉంటాయని, ఎప్పుడు కూడా ఇదే విధంగా ఐక్యతతో ఉండి వీరి యొక్క కార్యక్రమాలు నిర్వహించాలని, మా యందు ఏ సహాయ సహకారాన్ని మీకు అందిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఇంతటి మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన మదీనా యూత్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మన ఈద్ సందర్భంగా అలాగే ఇప్పుడు మన గాజువాక హిందూ ముస్లిం క్రైస్తవ సోదరులందరూ కలిసి చేసుకుంటున్నాం. అలాగే అందరూ కలిసి ఈ యొక్క పండుగ చేసుకుందామని చెప్పి ఈరోజు మదీనా ఆధ్వర్యంలో ఈ యొక్క అలాగే అందరూ కలిసి ఉండాలని, ఈ యొక్క వ్యాధి నివారణ చేసుకోవాలని.
ఈరోజు మన రంజాన్ సందర్భంగా, ఈద్ ఫితర్ సందర్భంగా ప్రతి సంవత్సరం ఈ రోజు కూడా మన హిందూ సోదరుల కోసము టీ రెడీ చేసి పంచుతున్నాము. మన ఈ మదీనా యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మన హిందూ సోదరులు ముస్లిం అందరూ కలిసి ఉండాలనే ఒక ఉద్దేశంతో మాత్రమే ఈ యొక్క మంచి కార్యక్రమం చేపట్టి చేస్తున్నాము ప్రతి సంవత్సరము.